D8 news కి స్వాగతం. ప్రకాశంజిల్లా దోర్నాల మండలంలోని బస్టాండ్ ఆవరణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎర్రగొండపాలెం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ఫోటోలకు దోర్నాల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నాటి నుండి బస్టాండ్ లేక ప్రయాణికులు, శ్రీశైలం వెళ్లే భక్తులు ఇబ్బంది పడేవారు. శ్రీశైలం వెళ్లే ప్రయాణికులకు రాత్రివేళ సమయంలో విశ్రాంతి గదులు లేక ఇబ్బంది గురయ్యారు. గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు మంత్రికి విన్నవించుకున్న అర్జీ రూపంలో బస్టాండ్ గురించి చెప్పుకున్న నిమ్మకు నీరెట్టినట్టుగా వ్యవహరించారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం, ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం, ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం,
చంద్రబాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం, ఎరిక్షన్ బాబు గారి.
మీటింగ్ ఏంటి? స్పీచ్ ఏంటి ఎవరన్నా?
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
రాష్ట్రాల నుంచి వస్తున్నారు. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం బస్టాండ్ వసతి లేక గతంలో చేసిన మంత్రి కూడా నేను చేస్తున్నాను చెందుతున్నాను అని చెప్పి ఏమి చేయకుండా పోయాడు. ఈ రోజు ఎమ్మెల్యే కాకపోయినా ఇన్ఛార్జ్ ఉన్నా కూడా ఈ రోజు ఎరిక్షన్ బాబు అన్న ఎంతో చాకచక్యంగా, ఎంతో కృషితోటి, ఆయన పట్టుదలతోటి ఈ రోజు ఈ బస్టాండ్ సాకారం కావడం మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. మీ పాత్రికేయులందరికీ కూడా ఈ సభాముఖంగా మీకు మా కృతజ్ఞతలు.
దోర్నాల్లో
నిన్నటికి మన కూటమి ప్రభుత్వంలో ఎన్నో ఏళ్ళ చిరకాల కోరిక సెంటర్లో కోట్ల రూపాయల స్థలంలో ఈరోజు ఇటువంటి సెంటర్లో ఎవరు బస్టాండ్లో దిగి ఇంటికి పోవడానికి ఎంతో ఇదిగైనటువంటి స్థలంలో బస్టాండ్ మంజూరైనందుకు మా ఈ నాయకులు అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ బస్టాండ్ కోసం పోరాటం చాలా మంది చేశారు. కానీ వద్దని కూడా కొంతమంది చేశారు. కానీ అట్లా కాకుండా ఈరోజు ఈ కోరిక తీరి మన కూటమి ప్రభుత్వంలో కూటమి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలా పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, మా ప్రియతమ నాయకుడైనటువంటి ఎరిక్షన్ బాబు గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఎన్నేళ్ళు సాధించింది మన ఎరిక్షన్ బాబు సాధించాడని చెప్పు.
దిగువ శ్రీశైలంగా పేరు పొందినటువంటి మన పెద్ద దోర్నాల మండల హెడ్ క్వార్టర్లో ఆర్టీసీ బస్టాండ్ లేక ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడ్డ సంగతులు మనం గమనించాము. 9 గంటలు దాటితే అక్కడ శ్రీశైలానికి వెళ్ళనియరు. వారు అక్కడే ఎక్కడో లాడ్జీలు తీసుకొని అక్కడ పడుకొని వర్ణాతీతం వాళ్ళ వ్యవస్థ. రేపు ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం అయితే ఇక్కడే ప్రయాణికులకు విశ్రాంతి గదులు ఉంటాయి, ఇక్కడే ప్రయాణికులకు సకల సౌకర్యాలు ఉంటాయి. ఒక మంచి కార్యక్రమాన్ని, మంచి పనిని సాధించినటువంటి పెద్దలు గౌరవనీయులు గూడూరు ఎరిక్షన్ బాబు గారికి అన్న పట్టుదలతోటి కృషితోటి శాంక్షన్ ఆర్డర్ ఇచ్చినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన కూటమి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.